హాయ్ అండి రైతు సోదరులకు నమస్కారం. మీరు చూస్తున్నారు ఎంబీ రైతు నేస్తం యూట్యూబ్ ఛానల్. నేను బిచ్నాయక్. ఇవాళ ఫీల్డ్ వర్క్లో భాగంగా మనము ఆదోని సరౌండింగ్లో ఉన్నటువంటి హెబ్బటం అనే విలేజ్కి వచ్చాము. అన్న మీ పేరు?
అన్న మా పేరు మహేంద్ర.
మహేంద్ర. ఓకే, మీరు ఎన్ని ఎకరాలు మిరప పంట వేశారన్న?
ఈ ఇప్పటికి రెండు ఎకరాలు 2043 వేసినాం సార్.
2 ఎకరాలు.
అవును సార్.
2043 రకం వేశారు కదా.
అవును సార్.
ఎన్ని రోజులు అవుతా ఉంది మిరప పంట ఇది?
90 రోజుల పైరు సార్ ఇది.
90 రోజుల పైరు.
అవును సార్.
సో ఇప్పుడు దీనికి ఏమేమి మందులు స్ప్రే చేస్తున్నారు మీరు?
ఫస్ట్గా అయితే లాడియో స్ప్రే చేసినాం సార్.
ఓకే
లాడియో తర్వాత వైరస్కి వెటాలిస్ అనే మందు స్ప్రే చేసినాం సార్.
ఓకే,
తర్వాత MELTOR METOZ అనే మందు సీక్వెన్స్ వైజ్గా స్ప్రే చేసుకోవచ్చు.
ఈ 3 డోసులు స్ప్రే చేశారు. అయితే ఇప్పుడు లాడియా స్ప్రే చేసినప్పుడు ఏమేమి తేడాలు గమనించినారు? అప్పుడు మిరప పంట ఎంత ఉండే?
లాడియో స్ప్రే చేసినప్పుడు కొంచెం ఎత్తు తక్కువ ఉండే సార్.
ఓకే
చిగురు వచ్చి బాగా సైడ్ బ్రాంచెస్ వచ్చి కొంచెం ముదిరిపోయింది సార్.
ఓకే,
వెటాలిస్ తర్వాత కొంచెం తెల్లదోమ ఎక్కువ ఉంది వైరస్, దానికి వెటాలిస్ బాగా పనిచేసింది, కంట్రోల్ అయింది సార్.
వైరస్ కంట్రోల్ అయిందా కొత్త చెట్లకు రాకుండా?
కొత్త చెట్లకు రాకుండా అక్కడక్కడ వచ్చిన చెట్లకు అలాగే ఉంది, కొత్త చెట్లకైతే అయితే రాలేదు సార్.
ఓకే ఓకే,
తర్వాత ఇది MELTOR METOZ తర్వాత కింద ముడత పై ముడత
METOZ MELTOR spray చేసి ఎన్ని రోజులు అవుతుంది?
8 రోజులు సార్.
8 రోజులు అవుతూ ఉంది METOZ MELTOR spray చేసి.
అవును సార్. అవును సార్.
ఈ మందు స్ప్రే చేసినప్పుడు మిరప పంట ఎలా ఉండే, ఇప్పుడు ఎలా ఉందని చెప్పండి ఒకసారి.
ఇంతకుముందు స్ప్రే చేసినప్పుడు కొంచెం ముడత ఉంది సార్. ముడత కాపు కూడా సెట్ కాకుంది, పసుపు రంగులో మారి రాలుతుండే సార్.
ఓకే, అంటే ఎర్రనల్లి లాంటిది ఉండేనా?
ఉంది సార్.
ఓకే,
దాని వల్ల దీన్ని కొట్టిన తర్వాత బాగా కాపు సెట్ అయింది.
కాపు సెట్ అవుతూ ఉంది క్లియర్గా, పైన పూత వస్తూ ఉంది, గ్రోతింగ్, దాంతోపాటు వస్తున్న పూత కాయగా మారుతూ ఉంది.
కాపు సెట్ క్లియర్గా అవును సార్.
2043.
అవును సార్.
ఓకే, కాపు కూడా బాగా సెట్ అవుతూ ఉంది.
అవును సార్.
ఇది స్ప్రే చేసి కరెక్ట్ వారం రోజులు అవుతూ ఉంది.
వారం రోజులు అవుతుంది సార్.
ఓకే, ఎర్రనల్లి పోయింది,
అవును సార్. ఎర్రనల్లి పోయింది, తెల్లదోమ పోయింది, నా ఇది బ్లాక్ త్రిప్స్ తామర పురుగు పోయింది, బాగా చిగురు కాపు సెట్ బాగా వచ్చింది సార్.
తామర పురుగు. ఓకే, చిగురు బాగా వచ్చిందా?
కాపు సెట్ కానీ కాపు సెట్ కూడా బాగా వచ్చింది సార్.
ఓకే, కాపు సెట్టింగ్ కూడా బాగా వస్తుంది.
కొత్త చిగురు ఎట్లా ఏమన్నా
అవును సార్.
పూత వస్తూ ఉంది, పూత కాస్త మొత్తం కాయగా మారుతూ ఉంది.
రోజులు వస్తుంది.
ఒకసారి గ్రోత్ గమనించవచ్చు, చాలా ఎక్సలెంట్ వస్తూ ఉంది. సింజెంటా 2043 రకము. అంత సింపుల్గా గ్రోత్ ఏం రాదు కదా నాగరాజ్ గారు ఇందులో?
సింపుల్ రాదు సార్. అవును సార్.
సో ఇది స్ప్రే చేసిన ఒక వారం తర్వాత మిరప పంట చాలా లేతగా వస్తూ ఉంది.
అవును సార్.
అది సాటిస్ఫైయా METOZ మెల్టోర్కి?
Satisfy sir.
ఎట్లా ఉన్నాయి మా మందులు, మేము చెప్పే మందులు బాగున్నాయా?
Good sir. Good sir. బాగున్నాయి సార్. అవును సార్.
మీరే స్ప్రే చేస్తున్నారా, చుట్టుపక్కల రైతులు స్ప్రే చేస్తూ ఉన్నారా?
చెప్తున్నాం సార్, వేరే వాళ్ళకి కూడా చెప్తున్నాం సార్.
వాళ్ళకి ఎలా ఉన్నాయి రిజల్ట్స్?
వాటికి కూడా బాగున్నాయని చెప్తున్నారు సార్.
బాగున్నాయా?
అవును సార్.
ఓకే, సాటిస్ఫై మొత్తానికి.
అవును సార్.
ఎక్కడ తీసుకుంటున్నారు మీరు మందులు?
మేము ఆదోనిలో శ్రీ లక్ష్మీ శ్రీనివాస అని కమల్ Nagaraju dealers దగ్గర sir.
Nagaraj dealer. Okay, thank you sir.